గారి కేసు విషయం నేను ఎవరికి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కానీ వాస్తవ విషయాలకు వస్తే అసలు ఈ కేసు మూలం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? ఒక పారిశ్రామికవేత్త ఎక్కడో ముంబైలో ఉండి ఆమెను లొంగ తీసుకుని అనేక రకాలుగా వేధించి ఇబ్బందులకు గురి చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని అడ్డం పెట్టుకుని ఒక మహిళని ఎన్ని రకాలుగా చిత్రవదలు చేసినటువంటి ఒక పారిశ్రామికవేత్త ఎవరనేది జిందాల్ మనందరికీ తెలిసిందే కదా. మూలాలు అక్కడి నుంచి వస్తున్నాయి. ఇప్పుడు ఈ రోజున గత ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని మరి అతను ఈ విధంగా ఆమెని వ్యక్తిగతంగా కానీ కుటుంబం మొత్తం కూడా అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేశాడు, అరెస్టులు చేయించాడు అని మనందరికీ తెలిసిన విషయమే. దీని వెనక కుట్ర దాగి ఉంది. చాలా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం బీజేపీ నాయకుల హస్తం లేకపోతే, వాళ్ళు ఆడమన్నట్టుగా ఆడకపోతే జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా అతను చేసుండేవాడు కాదేమోనని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. ఈ రోజున కూడా ఆ పారిశ్రామికవేత్త గురించి మాట్లాడనివ్వకుండా ఆ కుటుంబాన్ని చంపేస్తామని చెప్పి చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. ఆమె అసలు ఎక్కడ ఎవరి వల్ల వేధించబడిందో పేరు కూడా చెప్పలేని పరిస్థితుల్లో భయపడతా ఉన్నారు వాళ్ళు. వాళ్ళకి ప్రాణాలకు హాని ఉంది కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆమెకి ప్రత్యక్షంగా ఈ కేసు గురించి మాట్లాడి హామీ ఇచ్చి రక్షణ కల్పిస్తామని చెప్పి ఇక్కడ దాకా తీసుకొచ్చారు, పూర్తి భద్రత కల్పించి. మరి ఒక ఆడబిడ్డని కుటుంబాన్ని మొత్తాన్ని కూడా కాపాడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చిన తర్వాత గత 10 రోజులుగా ఆమె ఆమె వృద్ధ తల్లిదండ్రులతో ఈ రాష్ట్రంలో వెయిట్ చేస్తూ ఉంది న్యాయం కోసం. మరి ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఆమె చేస్తున్నటువంటి ఆరోపణలు మరి ఇప్పటివరకు కూడా 10 రోజులైనా కానీ దోషులపైన ఎఫ్ఐఆర్ కట్టలేదు అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి ఉన్నాడు కాబట్టి బీజేపీ పెద్దల నుంచి ఏమన్నా ఒత్తిడి వచ్చిందా? ఆ పారిశ్రామికవేత్త నుంచి, ఆ బడాబాబుల నుంచి ఈయనకేమన్నా ఆదేశాలు వచ్చాయా? అది చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వమే తెలియచేయాలి. లేదంటే ఇది మనందరి బాధ్యత. ఈ రోజున మన రాష్ట్ర పరువుకు సంబంధించినటువంటి విషయం. మేమందరం కూడా ఉమెన్ ఆర్గనైజేషన్స్, మీకు తెలియంది కాదు, రమాదేవి గారు, దుర్గా భవానీ గారు, నేను, ఇంకా ఇతర మహిళా సంఘాలకి ఆ మైనార్టీ మహిళలు అందరూ కూడా గత 10 సంవత్సరాలుగా అనేక రాష్ట్ర అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల మీద పోరాటం చేస్తా ఉన్నాం. మమ్మల్ని సోషల్ మీడియా వేదిక ద్వారా ఎంత చండాలంగా అసభ్యకరంగా పోస్టులు పెట్టి వేధించారో, మా పైన తప్పుడు కేసులు పెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. మీరే సాక్ష్యం. మమ్మల్ని ఈడ్చి పారేసినటువంటి సందర్భాల్లో కూడా మీడియా మిత్రులే మాకు అండగా నిలిచినటువంటి సందర్భాలు. అప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా మాకు అండగా నిలబడలేదు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరు కూడా మాకు అండగా మాట్లాడలేదు. కానీ ఎక్కడో ముంబైలో నివసిస్తున్నటువంటి ఒక మహిళకి అండగా ఉంటాను అని చెప్పి భరోసా ఇచ్చినందుకు చాలా సంతోషం, స్వాగతిస్తా ఉన్నాం. దీని ద్వారా మా అందరికీ కూడా న్యాయం జరుగుద్దని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేసాం. మరి అటువంటి బాధిత మహిళని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇన్ని రోజులుగా ఇక్కడ ఉంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆదేశాలు ఇవ్వలేదు, ఎటువంటి చర్యలు చేపట్టలేదు అంటే చాలా అనుమానాలు రేకెత్తుతా ఉన్నాయి. గత ప్రభుత్వం పైన ఏ విధంగా అయితే పారిశ్రామికవేత్త ఆ జిందాలు బీజేపీ నాయకుల చేత ఒత్తిడి తీసుకువచ్చి ఏ విధంగా ఇక్కడ యంత్రాంగానంతటినీ కూడా అడ్డం పెట్టుకుని ఆ కుటుంబాన్ని వేధించాడో అదే స్థాయిలో ఇప్పటికి కూడా ఆ పారిశ్రామికవేత్త బీజేపీ పెద్దల హస్తం ఉన్నట్టుగా అనుమానం వస్తా ఉంది. ఏదేమైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకున్నందుకు, బాధిత మహిళకు ఆమె కుటుంబానికి న్యాయం చేస్తానందుకు తక్షణమే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి ఆ ఎఫ్ఐఆర్ నమోదు చేసి దోషుల్ని పట్టుకోవాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మహిళా సంఘాల ఐక్య వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేమందరం కూడా ఆమె నిజంగా చాలా ఆవేదనతో మహిళా సంఘాల ఐక్య వేదిక రమాదేవి గారిని మమ్మల్ని అందరినీ కూడా సంప్రదించినప్పుడు ఆమెకు అండగా ఉండటం మన బాధ్యత అనిపించింది కాబట్టి ఆమెకు పూర్తి స్థాయిలో మహిళా సంఘాల ఐక్య వేదిక మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. వరదలు అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నాయి సార్ ముఖ్యమంత్రి గారు. పక్క రాష్ట్రం తెలంగాణలో కూడా చాలా బీభత్సం జరిగింది, ఖమ్మం జిల్లాలో కూడా. అలా అని చెప్పి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇదే జాతీయ పార్టీకి ప్రాంతీయ పార్టీకి ఉన్నటువంటి తేడా, అక్కడ మంత్రుల కమిటీని ఏర్పాటు చేసి అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కేవలం దాని మీద పెట్టి కూర్చోలేదు, అన్ని జాగ్రత్తలు చేస్తా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వానికి నివేదిక కూడా ఇవ్వడం జరిగింది, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ కేవలం మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసు అయినా తిరుగుతూ ఉంటే మేమందరం కూడా స్వాగతిస్తా ఉన్నాం, అభినందిస్తా ఉన్నాం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కానీ కేవలం ముఖ్యమంత్రి మాత్రమే పనిచేస్తా ఉన్నాడు అనేది అది ప్రొజెక్ట్ చేయకుండా మిగిలిన మంత్రులు కూడా చేతనైన వారే వాళ్ళ ద్వారా ఒక కమిటీ ఏర్పాటు చేసి వరద సహాయ చర్యల్లో వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేయండి. ఇతర విషయాలపైన మరి వరదల ఆంధ్రప్రదేశ్ అంటే 26 జిల్లాలు ఉన్నాయి, కేవలం కృష్ణా గుంటూరు జిల్లాలే కాదు, మీరు మిగిలిన జిల్లాల మీద కూడా మీరు చూడాలి. చాలా సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. ఇటువంటి మహిళలు కూడా మరి మిమ్మల్ని నమ్మి ఈ రోజున రాష్ట్రానికి వచ్చి ఉన్నారు కాబట్టి తక్షణమే న్యాయం చేయాలి అని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఐద్వా రమాదేవి గారు.